బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుడు అష్టాంగ మార్గాన్ని అవలంబించడం ద్వారా ధ్యాన మార్గంలో ప్రయాణించవచ్చని చెప్పాడు. అలాగే దీంతో దుఃఖం, పాపకర్మల నుంచి విముక్తి పొందవచ్చని కూడా చెప్పాడు. ఇక బుద్ధుణ్ణి జగత్తును జ్ఞానంతో నింపడానికి వచ్చాడని చాలా మంది భావిస్తారు. బుద్ధుడి మొదటి శిష్యుడి పేరు ఆనందం. కాగా బుద్ధుడు అంటే నిద్ర నుంచి మేల్కోవడం, జాగృతుడు అవడం, జ్ఞాని, వికసించడం, అన్నీ తెలిసిన వాడు అని చాలా అర్థాలే వస్తాయి. ఈ క్రమంలోనే ఆశ దుఃఖానికి మూలం బుద్ధుడు అని అన్నాడు. ఈ క్రమంలోనే ఆశే దుఃఖానికి మూలమని బుద్ధుడు అన్నాడు. అయితే బుద్ధునికి సంబంధించిన అనేక విషయాలను మనం ఇప్పటి వరకు తెలుసుకున్నాం. కానీ ఆయన చివరకు మరణించింది ఎక్కడ అనే విషయం మాత్రం చాలా మందికి తెలియదు. సో ఆ వివరాలు ఈ వీడియోలో మీకోసం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. బుద్ధుడి అసలు పేరు సిద్ధార్థుడు. ఈయన కపిలవస్తు దేశానికి చెందిన లుంబిని అనే పట్టణంలో జన్మించాడు. ఈ ప్రాంతం ప్రస్తుతం నేపాల్లో ఉంది. కానీ ఒకప్పటి అఖండ భారతంలో ఈ ప్రాంతం ఉండేది. ఇక సిద్ధార్థుని పెంచిన తల్లి గౌతమి. ఆమె పేరు మీదనే ఆయనకు గౌతమ బుద్ధుడు అనే పేరు వచ్చింది. ఇక గౌతమ బుద్ధుని తండ్రి పేరు శుద్ధోధనుడు, తల్లి మహామాయ. ఈమె కొలియన్ దేశపు రాకుమారి. అయితే సిద్ధార్థుడు జన్మించిన ఏడు రోజుల తర్వాత తల్లి మహామాయ మరణిస్తుంది. దీంతో సిద్ధార్థుడు తన సవత తల్లి గౌతమి వద్ద పెరుగుతాడు. ఈ కారణంతోనే గౌతమ బుద్ధుడు అని సిద్ధార్థునికి పేరు వచ్చింది. సిద్ధార్థుడు పుట్టగానే అతనిలోని గొప్ప లక్షణాలను జ్యోతిష్యులు కనిపించాయట. అందుకే అనుగుణంగానే అతను తన తండ్రి తరువాత రాజ్యానికి రాజు అవుతాడు, పెళ్లి చేసుకుంటాడు. ఆ సమయంలో ఒకసారి సిద్ధార్థుడు నగర సంచారానికి వెళ్తాడు. మార్గ మధ్యలో ఒక వృద్ధుణ్ణి, ఒక రోగిని, ఒక చావుని చూస్తాడు. దీంతో అతను విచారం చెందుతాడు. అతనికి దుఃఖం ఆవరిస్తుంది. చింతతో ఆలోచిస్తూ ఉంటాడు. అయితే అదే సమయంలో ఒక సన్యాసి అతని ముందు నుంచి వెళ్తాడు. దీంతో సిద్ధార్థుడు అప్పుడే నిర్ణయించుకుంటాడు తాను ఒక సన్యాసిలా మారాలని. అనుకున్నదే తడవుగా అన్ని బంధాలను తెంచుకుంటాడు. అలా సిద్ధార్థుడు అన్ని బంధాలను తెంచుకుని రాజ్యాన్ని, కుటుంబ సభ్యులను విడిచిపెట్టి జ్ఞాన మార్గం దిశగా ప్రయాణం చేస్తాడు. అందులో భాగంగానే జ్ఞానం ఆర్జించిన సిద్ధార్థుడు బుద్ధుడిగా మారతాడు. అప్పటి నుంచి అతన్ని గౌతమ బుద్ధుడు అని పిలవడం ప్రారంభించారు. అనంతరం బుద్ధుడు ప్రపంచానికి జ్ఞాన మార్గాన్ని తెలియజేస్తాడు. చివరకు గౌతమ బుద్ధుడు తుదిశ్వాస విడుస్తాడు. ఇక బుద్ధుడు మరణించిన స్థలం ఇప్పుడు మన దేశంలోని ఉత్తరప్రదేశ్లో ఉన్న కుషినగర్లో ఉంది. అది ఇప్పుడు ప్రముఖ బౌద్ధ ఆలయంగా మారింది. ఈ ప్రదేశానికి ఇప్పుడు అనేక మంది వెళ్తుంటారు. దీంతో ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా అవతరించింది. ఇక ఈ ఆలయంలో బుద్ధుడు యోగనిద్రలో మనకు కనిపిస్తాడు. తల ఉత్తరం దిశగా ఉంటుంది. ఈ ఆలయం ఉన్న బుద్ధుడి విగ్రహం సుమారు ఆరు పాయింట్ ఒక మీటర్ల పొడవుగా ఉంటుంది. కాగా క్రీస్తు పూర్వం రెండు వందల అరవయో సంవత్సరంలో మౌర్యరాజు అశోక బుద్ధుడు నిర్వాణం చెందిన తర్వాత ఈ స్థలాన్ని గుర్తించి అనేక స్తూపాలను కూడా నిర్మింపజేశాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఉత్తరప్రదేశ్లోని కుషినగర్ ప్రదేశానికి వెళ్తే గౌతమ బుద్ధుని శిథిలం చూస్తే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే చాలా మందికి తెలియని వారికి ఈ విషయాన్ని తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను షేర్ అండ్ లైక్ కూడా చేయండి.